Praise Lord, hallelujah. కాలం సంపూర్ణమైనప్పుడు యేసయ్య భువికొచ్చెను. తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను. రాజాది రాజైనను ఇలలో దాసునిగా జీవించెను. సత్యమును స్థాపించుటకు దైవసుతునిగా ఉదయించెను. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, మెర్రీ మెర్రీ క్రిస్మస్. కాలం సంపూర్ణమైనప్పుడు యేసయ్య భువికొచ్చెను. తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను. జ్ఞానులు సాగిలపడిరి, మ్రొక్కిరి ప్రభువుల ప్రభువును. అటువలే విశ్వసించుచు పూజించేదం ప్రభు యేసును. జ్ఞానులు సాగిలపడిరి, మ్రొక్కిరి ప్రభువుల ప్రభువును. అటువలే విశ్వసించుచు పూజించెదం ప్రభు యేసును. సర్వోన్నతమైన స్థలములలోన దేవదేవునికే మహిమా. తనకిష్టులైన ప్రజలందరికీ భూమి మీద సమాధానము. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, మెర్రీ మెర్రీ క్రిస్మస్. కాలం సంపూర్ణమైనప్పుడు యేసయ్య భూమికొచ్చెను. తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను.
గొల్లలు దేవుని మాటను గ్రహించిరి దూత చెప్పగా, విధేయతే మనకు ముఖ్యము, గ్రహించుము దేవుని చిత్తము. గొల్లలు దేవుని మాటను గ్రహించిరి దూత చెప్పగా, విధేయతే మనకు ముఖ్యము, గ్రహించుము దేవుని చిత్తము.
వాక్యమైన దేవుడు శరీరధారిగా మన మధ్యలో నివసించెను. నమ్మి విశ్వసించుము, కలుగు నిత్య జీవము. యేసుక్రీస్తే లోకరక్షకుడు. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, మెర్రీ మెర్రీ క్రిస్మస్. కాలం సంపూర్ణమైనప్పుడు యేసయ్య భువికొచ్చెను. తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను. రాజాది రాజైనను ఇలలో దాసునిగా జీవించెను. సత్యమును స్థాపించుటకు దైవసుతునిగా ఉదయించెను. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, మెర్రీ మెర్రీ క్రిస్మస్. కాలం సంపూర్ణమైనప్పుడు యేసయ్య భువికొచ్చెను. తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకే చెందునుగాక. ఆమేన్.